So hi friends, early morning Medaram Sammakka Sarakka జాతర వెళ్దామని ప్లాన్ అనుకున్నాము. సో మా సాయంత్రం ఐదు గంటల నుంచి ఏమో మా మేడం మొత్తం సదురుడు సదురుడు సదురుతుంది. నిజమా కాదా మా పాపనే చెప్తుంది, చెప్పు మమ్మీ, అవునా కాదా?
చీరలన్నీ తీసి చీరలు లేవు అంటుంది మమ్మీ. ఈ మంత్లోనే కొత్త శారీ.
అంటే కొన్ని సామాన్లు సదిరినాము, బట్టల కాడనే దగ్గర టూ అవర్స్ ఆడ కూర్చొని ఒకసారి చూపిస్తాం మీకు ఒకసారి.
ఇవన్నీ మీరు చదివిరా చెప్పుర్రి, నా ఒక్కదాన్నే చదువుకున్నట్టు చేస్తారు.
దగ్గర దగ్గర టూ అవర్స్ చీరలకే, చీరలు కొంటే బాధ, కొనకుంటే బాధ ఉంటాయి. ఒకసారి
మేము మైదా కేసుకొని రెడీ కూడా ఉన్నాం. మమ్మీది ఇంకా లగేజ్ కూడా బ్యాక్ కాలేదు.
అరే మీరేమన్నా నా మీదనే ఏడుగుర్రా, మీకేం పనిలేదు.
మమ్మీ మేము అప్పటి నుంచి దీనికే ఉన్నాం మమ్మీ, నువ్వు ఇది ఇంకా కాలేదు మరి టూ అవర్స్ నుంచి.
మరి చపాతీలు, పూరీలు, ఆ కూరలు అన్నీ ఎవరు చేసిర్రు మమ్మీ?
ఈరోజు భోగి కదా, అందుకే ఉదయాన్నే నాలుగు గంటలకే లేచి నేను ముగ్గేస్తున్నా. కల్లాపిగిన జల్లంగానే మా పాప కూడా లేచింది, నాకు హెల్ప్ చేసింది. ఆలోపు అందరు స్నానాలు అయిపోయినాయి. అమ్మవారికి బంగారం పెట్టి మనం పూజ చేస్తాం కదా, చేసినాక ముత్తైదులకైతే వాయనం మనం పసుబొట్టు ఇస్తాము. ఇంత పొద్దున మనకు ముత్తైదులు అయితే రాలేరు కాబట్టి నాకు చాలా పెద్ద ముత్తైదులు అయితే అమ్మవార్లు దొరికిర్రు, ఐదుగురు దొరికిర్రు. ఐదుగురికి నేనైతే బంగారం పెట్టిన.
Medaram. Hi hi Lippu Punnu hi hi
పొద్దున నాలుగు గంటలకు లేచి పని అన్నీ కంప్లీట్ చేసే వరకు ఏడైతే అయింది మార్నింగ్. సో ఇప్పుడే బయలుదేరినాం అన్నమాట. అలాగే దారి మధ్యలో ఎర్లీ మార్నింగ్ లేచిరు కదా, నైటే ఫుడ్ ప్రిపేర్ చేసి దారి మధ్యలో అయితే మేము టిఫిన్ అయితే చేస్తున్నాము. ఇది ఇంట్లో వండుకుని వచ్చిన ఫుడ్డే. సో ప్రజెంట్ మీరు చూస్తున్నారు కదా కమాన్, ఇది ఎక్కడిదో మీరు గుర్తు గుర్తుపడతారు అనుకుంటున్నా.
మనమైతే గట్టు మైసమ్మ తల్లి దగ్గరికి అయితే వచ్చేసినాము. మేడారం పోవాలంటే ఫస్ట్ ఇక్కడికి వచ్చి అయితే ఈ అమ్మవారిని దర్శించుకొని కొబ్బరికాయ కొట్టి, అమ్మ మేము అమ్మవారి దగ్గరికి వచ్చినామని ఇక్కడ ఒక అటెండెన్స్ తీసుకున్నట్టు అనమాట. ఇక్కడికి వచ్చినామంటే ఆమె రాజ్యంలోకి మనము వచ్చేసినట్టే. ఇక్కడ నుంచి అమ్మవారు మనల్ని చూసుకుంటుంది. మేమందరం ఇక్కడ మంచిగా దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టుకొని అమ్మవారిని ప్రశాంతంగా, అమ్మ మేము ఇక్కడికైతే వచ్చినాము, వెళ్తున్న ప్రదేశము అయితే మేము అడవిలోకి వస్తున్నాము, మమ్మల్ని చల్లగా తీసుకెళ్ళి మంచిగా దర్శనం తెప్పించి ఇంటికి తీసుకురమ్మని అయితే అమ్మవారిని కోరుకొని మొక్కుకొని ఈ మంచి వాతావరణాన్ని అయితే ఎంజాయ్ చేస్తూ పిల్లలకి ఫోన్లు దూరం పెట్టేసి చుట్టుపక్కలంతా చూస్తూ మేమైతే చాలా సంతోషంగా వెళ్ళినాము మేడారంకి అయితే.
మంకీస్. ఈసారి నేను మేడారంలో అబ్జర్వ్ చేసిందంటే పెట్రోల్ డీజిల్కి అయితే ఎటువంటి టెన్షన్ అయితే లేదు. ఎందుకంటే ఈ కన్నెపల్లి సర్కిల్లో కొత్తగా నిర్మించారు కదా, సో ఇక్కడనే పెట్రోల్ బంక్ అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. అండ్ వచ్చేసి మీరు చూస్తున్న సర్కిల్ వచ్చేసి కొత్తది. ఇలాంటి సర్కిల్స్ ఇప్పుడు అమ్మవారి దర్శనానికి వెళ్ళేంత వరకు మూడు సర్కిల్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి ఇది ఫస్ట్ సర్కిల్ అన్నమాట. సో ఇక్కడ సో ఈ సర్కిల్ సర్కిల్ ఏంటంటే మన గిరిజన సంస్కృతికి సంబంధించిన పురాణ కాలంలో వాళ్ళు ఏ విధంగా ఉండే, వాళ్ళు ఏ వర్క్ చేస్తుండే, వాళ్ళ ఆచారాలను ఈ సర్కిల్ అయితే ఇక్కడ మనకు చేయడం జరిగింది. సో ఈ సర్కిల్ నేను చుక్క రౌండ్ మొత్తం చుట్టూ తీసి అయితే ఈ వీడియో అయితే తీసి మీకైతే చూపి చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ ఇంకా వర్క్ అయితే నడుస్తుంది, వెల్డింగ్ వర్క్. అంటే మేము ఈ వీడియో నేను అప్లోడ్ చేయడం కూడా చాలా లేట్ అయితే అప్లోడ్ చేస్తున్నా. ఈరోజు వచ్చేసి నేను సంక్రాంతి రోజు అయితే మేము medaram అయితే వెళ్ళినాం. సో అప్పుడు తీసిన వీడియో మేబీ ఇప్పుడు పండుగ ఇంకా నాలుగు రోజులు అయితే స్టార్ట్ అవుతుంది. సో అందుకనే లేట్ అప్లోడ్ అయితే చేసినాం కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల. సో మొత్తానికి మేము ఇక్కడ jambana వాగు దగ్గరికి అయితే రీచ్ అయినాం అన్నమాట. సో ముందు అమ్మవారి ఎంట్రన్స్ ఇది, కమాను లోపల ఎంట్రీ కాగానే మనకు jambana వాగు అయితే ఉంటుంది. సో ఇక్కడ మేము వెళ్ళినప్పుడైతే ఇంకా వాగులో వాటర్ అయితే లేదు. సో కేవలం నల్లల ద్వారానే స్నానం చేయడానికి వీలైతే ఉంటుండే అన్నమాట. ఆ నల్లలు కూడా మొత్తం కంప్లీట్గా అయితే ఏం ఇప్పలేదు, కొన్ని నల్లలు లిమిటెడ్ నల్లర్స్ అయితే ఇప్పడం అయితే జరిగింది. చన్నీళ్ళతోటి స్నానం చేయడానికి వీలు కాకపోతే వేడి నీళ్ళు కూడా ఫస్ట్ టైం అయితే ఇక్కడ అమ్ముతున్నారు. ఫస్ట్ ప్రయాగ్రాజ్లో అయితే అమ్ముతుండే. సో ఇక్కడ ఈసారి medaram లో కూడా వేడి నీళ్ళు అయితే అమ్ముతున్నారు. సో బకెట్ వచ్చేసి యాభై రూపాయలకైతే అమ్ముతున్నారు అన్నమాట.
మనము మొక్కుకుంటాం కదా మన ఎత్తు బంగారం అని, అట్లా మొక్కుకునే వాళ్ళైతే మీరు ఇంటి దగ్గరే కొనుక్కోండి. ఇక్కడైతే చాలా కాస్ట్ ఉంది. మాకైతే ప్రస్తుతానికి అలాంటి మొక్కులేమూ లేవు. పిల్ల పాపలతోటి మేము అందరం క్షేమంగా ఉండాలని మొక్కుకున్నాము, ఆ మొక్కు తీర్చుకుంటున్నాము. కాబట్టి మాకు ఎత్తు బంగారం లేదు. అమ్మవారిని దర్శించుకునేటప్పుడైతే బంగారము మనం అమ్మవారికి సమర్పించుకోవాలి కదా, ఆమెకి ఎంతో ఇష్టమైన బంగారము. అందుకే మేమైతే ఇక్కడే తీసుకున్నాము కొద్ది మొత్తంలోనే.
జాతరకి ఇంకా పదిహేను రోజుల ముందే రావడం వల్ల ఇంకా వర్క్ అయితే నడుస్తుంది, చాలా వర్క్ ఉంది. సో ఆ వర్క్ అయితే ఇంకా నడుస్తూనే ఉంది. మేబీ ఇప్పుడు మేము నేను వీడియో ఇప్పుడు అప్లై అప్లోడ్ చేసే టైంకి నైంటీ పర్సెంట్ వర్క్ అయితే కంప్లీట్ కావచ్చు. సో మీకు ఇది ఇంకో సర్కిల్ చూపిస్తున్నా. ఇది వచ్చేసి అమ్మవారి దర్శనానికి వెళ్ళే ముందు మెయిన్ ఎంట్రన్స్లోనే ఈ సర్కిల్ అయితే ఉంటుంది. ఈ సర్కిల్ అయితే ఇంకా నాకైతే మా ఫ్యామిలీ వరకు చాలా బాగా నచ్చింది. సో ఇక్కడ చాలా ఫోటోషూట్ అయితే జరిగింది, చాలా వీడియో సాంగ్స్ కూడా ఇక్కడనే షూట్ అయితే చేస్తున్నారు. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఎంట్రన్స్. సో ఇక్కడ వర్క్ నడుస్తుందని చెప్పాను కదా. సో సో పెద్ద పెద్ద క్రేన్లు కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయి చూడండి. ఇంకా లోపల అమ్మవారి గద్దెల దగ్గర అయితే ఇంకా వర్క్ నడుస్తూనే ఉంది. సో ఇక్కడ పెద్ద పెద్ద మార్బుల్స్ తోటి అయితే వర్క్ చేస్తున్నారు. సో ఈ మార్బుల్ మీద సాంస్కృతిక సంప్రదాయాలు ఏ విధంగా ఉన్నాయో పాతకాలం లాంటి అలాంటి బొమ్మలను, చిహ్నాలను వాటి మీద అయితే చాలా మంచిగా అయితే చెక్కడం అయితే జరిగింది. సో ఇక్కడ చూస్తున్నారు. సో ఇక్కడ నుంచి ఎంట్రన్స్ అయితే ఉంది మనకు అమ్మవారి దర్శనానికి. సో ఇక్కడ వచ్చేసి పెద్ద పెద్ద షెడ్లు ఉన్నాయి కదా. సో ఈ క్యూ లైన్లు అయితే ఏర్పాటు చేస్తున్నారు అన్నమాట. సో మొత్తానికి మేము అమ్మవారి దర్శనానికి అయితే లోపలికైతే వచ్చాము, గద్దెల వరకు అయితే వచ్చాము. సో ఇక్కడ సమ్మక్క సారలమ్మ అమ్మవారి దర్శనంతో పాటు అంతకుముందు అయితే రెండే గద్దెలు ఉంటుండే. సో ఈసారి మొత్తము నాలుగు గద్దెలు అయితే ఉన్నాయి. సో ఒక్కసారి మనం లోపలికి ఎంట్రీ అయినామంటే నాలుగు గద్దెలను ఒకటేసారి దర్శనం చేసుకొని బయటికి రావచ్చు అనే ఆ విధంగా అయితే ఇక్కడ నిర్మించడం అయితే జరిగింది. ఒక విధంగా అయితే మంచిగానే ఉంది, ఇంకో విధంగా అయితే మన ఎంత ఉన్నా న్యాచురాలిటీ అనేది పోతాయి కదా. సో ఇదైతే నాకైతే ఆర్టిఫిషియల్గా అయితే అనిపించింది.
సో ఫ్రెండ్స్, ఇప్పటికే పబ్లిక్ అయితే చాలా మంది అయితే వస్తున్నారు. జాతర టైంలో చాలా మంది అయితే లక్షలు అయితే రావచ్చు. సో మనము పిల్లలతోటి, ఫ్యామిలీతోటి, ఏజ్డ్ పర్సన్ తోటి వెళ్తాం కదా, సో కొంచెం జాగ్రత్తగా ఎలా దర్శనానికి అయితే వెళ్ళండి.
ఇక్కడ రావి చెట్టుకైతే పిల్లలు కాని వారు ఈ చెట్టును పూజించి ముడుపులు కడుతున్నారు మరియు ఉయ్యాలను అయితే కడుతున్నారు.
సో ఇక్కడ చూసుకోవచ్చు, ఈ గద్దె వచ్చేసి సమ్మక్క తల్లి యొక్క గద్దె. అలాగే ఇక్కడ దాని పక్కన ఉన్నది వచ్చేసి సారలమ్మ తల్లి గద్దె ఉంటుంది. దాని తర్వాత ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం వచ్చేసి ఇంకా రెండు గద్దెలను చేర్చడం జరిగింది. అవే గోవిందరాజు గద్దె, అలాగే పగిడిద్దరాజు గద్దె నిర్మాణం అయితే చేయడం జరిగిందన్నమాట. ఒక్కసారి మనము దర్శనానికి వచ్చినట్లయితే నాలుగు గద్దెలను ఒకేసారి దర్శనం చేసుకొని మనము బయటకు వచ్చేటట్టు వీలైతే చేశారు. అండ్ అలాగే కానుకలు కూడా బయట నుంచి మనము వేసుకోవచ్చు. ఈ కా ఈ కామర్స్ అంటే క్యూఆర్ కోడ్ని పెట్టి ఎవరన్నా కానుకలు చేయాలి అనుకుంటే మాత్రం ఈ కార్నర్ కానుక ద్వారా కూడా చేసుకో చేసుకునే విధంగా వెసులుబాటు కల్పించారు. సో పబ్లిక్ అయితే ఇప్పటికే లక్షలతో అయితే వస్తున్నారు. అదే జాతర టైంలో ఎంత పబ్లిక్ అయితే అమ్మవారి దర్శనానికి వస్తారో ఊహించుకోవచ్చు. అండ్ ఇక్కడ మన దర్శనం చేసుకున్న తర్వాత ఎదుర్కోళ్ళని అయితే అమ్మవారికి సమర్ సమర్పిస్తారన్నమాట. సో మొత్తానికి మా దర్శనం అయితే అమ్మవారి దయ వల్ల చాలా ప్రశాంతంగా అయింది. ఫుల్ హ్యాపీగా అయితే మేము అమ్మవారిని దర్శనం అయితే చేసుకున్నాము. సో ఇప్పుడు వచ్చేసి మనము చెట్ల కిందికి పోయి ఫుడ్ ప్రిపేర్ చేసుకొని తినాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేయండి. అండ్ ఇక్కడ ఒక చిన్న ఫన్నీ ఉంటుంది, వినండి మీరు. ఇక్కడ హిజ్రాల్ మా మిస్సెస్ని పట్టుకొని పైసలు అడుగుతున్నారు చూడండి.
ఇవ్వు. అట్లా చేస్తావు మా అక్క. ఫోటో తీస్తావు మళ్ళీ. గట్ల ఇయ్యకూడదు. గాజుల మందం మంచిగా.
సరే ఇస్తా. ఇగో మా ఇద్దరికి దిష్టి తీయవా?
మామూలుగా అయితే ఎవరన్నా ఎలాగో అలా తప్పించుకుని రావడానికి అయితే ట్రై చేస్తారు, కానీ మా మేడం అలా కాదు, ఆమెని పిలిపించి మరి పైసలు అయితే ఇప్పిస్తుంది.
ఓం నమ శివ.